మరి అదేవిధంగా ప్రధాన రహదారులు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తిస్తూ మరి మా నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రామాలు గిరిజన గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. రేగపుణ్యగిరి, కొండగంగపూడి, బొడ్డవర, మారిక, అప్పందొరపాలెం, చిట్టంపాడు, దారపర్తి, ఇల్హేరియా గ్రామాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. వాటికి రహదారులు సౌకర్యం కల్పిస్తూ మంజూరు చేయమని తమ ద్వారా కూటమి ప్రభుత్వానికి మంత్రివర్యులు కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గిరిజన ప్రజలకు.
అయినా మన రోడ్లను పూడ్చివేయాలని, రహదారులకి గుంతలు లేని రహదారులు ఆంధ్ర మిషన్ అనే మిషన్కి శ్రీకారం చుట్టారు అధ్యక్ష. రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైన ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి కానీ ఫారెస్ట్ క్లియరెన్స్ చేసి ఆ రోడ్లన్నీ వేయించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వంలో గిరిజనుల అమాయకత్వాన్ని చూసి మా నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో గత ycp నాయకులు తప్పుడు తీర్మానాలు చేయించి ఐటీడీపీ పరిణితి కొన్ని గ్రామాలను తప్పించి దానికి ప్రయత్నం చేశారు అధ్యక్ష. అప్పట్లో నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు గిరిజనులతో కలిసి పోరాటం చేసి ఆ మోసపూరితమైన ప్రక్రియను ఆపు చేయించడం జరిగింది అధ్యక్ష. ఈ సందర్భంగా మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకునేది ఒకటే అధ్యక్ష, గిరిజన గ్రామాలన్నింటినీ ఐటీడీఏ పరిధిలో ఉంచాలి, గిరిజనులకు మెరుగైన విద్య వైద్యం అందేలా చేయాలి, అక్కడ బలమైన పక్కా గృహాలు కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగానే గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా మా ఏజెన్సీ ఏరియాలో ఎమ్మెల్సీ అనంతబాబు అనే ఒక వ్యక్తి చాలా దారుణంగా దోచుకో దాచుకో అన్న రీతిలో మా ఏజెన్సీ ప్రాంతాన్ని అంతా కూడా తన కట్టడిలో పెట్టుకొని ఎటువంటి అభివృద్ధి సంక్షేమం అనేది లేకుండా చేసినటువంటి పరిస్థితి మా రంపచోడవరంలో జరిగింది అధ్యక్ష. ప్రధానంగా చూసుకుంటే మొన్న నేను చెప్పడం జరిగింది, రహదారుల విషయానికి వస్తే చాలా వరకు కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఆగిపోయినటువంటి రోడ్లు ఉన్నాయి. దయచేసి ఫారెస్ట్ మినిస్టర్ గారికి ఒకటే కోరుకుంటా ఉన్నాను, ఏవైతే పెండింగ్ లో ఉన్నటువంటి రోడ్లు ఉన్నాయో ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ ఇచ్చి మా ప్రాంతానికి రాకపోకలకు అదేవిధంగా రవాణా సౌకర్యం కూడా కల్పించాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇకపోతే మా రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో అధ్యక్ష దాదాపు